నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం వైఎస్ఆర్సీపీకి ఎమ్మెల్సీలు బలంగా ఉన్నారు. దాదాపుగా 38, 39 వరకు వైసీపీ ఎమ్మెల్సీలు ఉన్నారు. మరి తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్సీలు సంఖ్య 7 నుంచి 8 వరకు ఉన్నారు. మరి ఇటీవల ఎన్నికలకి ముందు, ఎన్నికల తర్వాత కూడా మరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీగా ఉన్న ఇక్బాల్ గారు, మహమ్మద్ లేదా ఎండి ఇక్బాల్ గారు చంద్రబాబు నాయుడు గారికి సెక్యూరిటీ సిఎస్ఓగా పనిచేశారు పోలీస్ డిపార్ట్మెంట్లో. ఆ రోజు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు, ఎమ్మెల్సీ అయ్యారు ఇక్బాల్ గారు. మరి ఆ తర్వాత సి రామచంద్రయ్య గారు కడప జిల్లా తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కీలక బాధ్యత, ఒక మేధావిగా గుర్తింపు పొందారు సి రామచంద్రయ్య గారు. మరి ఆయన కూడా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ చేసింది. మరి వైఎస్ఆర్సీపీల అధినాయకత్వం లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వైఖరి, మరి వీటన్నిటి మీద వీళ్ళిద్దరూ ఎమ్మెల్సీలు ఇద్దరు విభేదించారు, సి రామచంద్రయ్య గారు, ఇక్బాల్ గారు. మరి వీళ్ళిద్దరూ విభేదించి టీడీపీ కూటమిలో టీడీపీలో జాయిన్ అయ్యారు. మరి తెలుగు వైఎస్ఆర్సీపీ అధిష్టానం వీళ్ళిద్దరి పైన అనర్హత వేటు వేయాలని ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది. మరి ఎన్నికల సంఘం కూడా ఇక్బాల్ గారిని, సి రామచంద్రయ్య గారిని వారికి అనర్హులుగా చేసి వారి ఎమ్మెల్సీ పదవుల్ని రద్దు చేసింది. మరి కేంద్ర ఎన్నికల సంఘం వెంటనే స్పందించి ఈ రెండు ఎమ్మెల్సీ పదవులకి ఉప ఎన్నికలు జరగాలని చెప్పి నోటిఫికేషన్ జారీ చేశారు. మరి జూలై 12న మరి ఎన్నిక జరుగుతుంది, అదే రోజు ఫలితం రానుంది. తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన సి రామచంద్రయ్య గారు, ఇక్బాల్ గారికి మళ్ళీ టీడీపీలో ఎమ్మెల్సీలు ఇస్తారా ఎవరా అనేది చర్చ నడుస్తున్న తరుణంలో మనకు అందుతున్న సమాచారం మేరకు మరి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయడానికి అక్కడ టీడీపీకి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
వర్మ గారు. మరి వర్మ గారి టికెట్ని ఆఫ్ చేసి మరి జనసేనకు కేటాయించారు పిఠాపురం. మరి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి టికెట్ ఇవ్వడం, మరి పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో గెలవడం, మరి అక్కడ పిఠాపురంలో మరి టీడీపీ ఎమ్మెల్యేగా పనిచేసి మరి టీడీపీ కోసం నిరంతరం పనిచేసే నాయకుడు వర్మ గారు. మరి వర్మ గారిని ఏం చేయాలనే దాని మీద తెలుగుదేశం పార్టీ ఆలోచన చేస్తున్న క్రమంలో వర్మ గారికి కూడా ఈ రెండు ఎమ్మెల్సీ స్థానాలు, ఒక ఎమ్మెల్సీ స్థానం మరి పిఠాపురం నుండి మాజీ ఎమ్మెల్యే వర్మ గారికి ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఆలోచిస్తున్నట్టుగా మనకున్న సమాచారం. మరి అంతేకాదు, మరి రెండో సీట్ ఎవరికి ఇస్తారంటే ఇక్బాల్ గారు. ఆయన మాజీ ఎమ్మెల్సీ, ఇప్పుడు ఒక సీనియర్ పోలీస్ డిపార్ట్మెంట్లో ఆఫీసరు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి బాగా అత్యంత సన్నిహితుడు, నమ్మిన బంటు. మరి ఆయనకు కూడా ఈవేళ ఇక్బాల్ గారికి కూడా మైనార్టీ కోటాలో ఎమ్మెల్సీ ఇవ్వాలనేది చంద్రబాబు నాయుడు గారి ఒక ఆలోచనగా తెలుస్తుంది. మరి మెజారిటీ ఎమ్మెల్యేలు టీడీపీకి వన్ సైడ్గా మెజారిటీ, భారీ మెజారిటీ ఉంది. ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీలు కావడానికి అవకాశం ఉన్న ఇక్బాల్ గారికి, వర్మ గారికి మెజారిటీ ఫుల్ పెజ్డ్గా ఉంది. ఖచ్చితంగా ఎమ్మెల్సీ పోలింగ్లో ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ మెజారిటీలు వస్తాయి, ఖచ్చితంగా ఎమ్మెల్సీలు అవడం ఖాయమని తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే మరి వర్మ గారికి ఇక్బాల్ గారికి ఎమ్మెల్సీలుగా కన్ఫర్మ్ చేస్తే దాదాపుగా వర్మ గారికి అతి తక్కువ టైంలో, గవర్నమెంట్ వచ్చిన అతి తక్కువ టైంలోనే న్యాయం చేసినట్టు అవుతుంది. మరి ఇక్బాల్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారికి పర్సనల్ సెక్యూరిటీగా సిఎస్ఓగా పనిచేశారు. వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చారు కాబట్టి వైఎస్ఆర్సీపీలో జరిగే లోపాలని, వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి గారు వైఖరి, అక్కడున్న తతంగం అంతా కూడా పూర్తిగా తెలిసిన ఇక్బాల్ గారిని ఎమ్మెల్సీని చేసి రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం జరిగిన అవతవకలు ఏంటి, లోపాలేంటి, మరి ఇక్బాల్ గారి ద్వారా రాష్ట్రం అంతా ప్రజలకు వివరించే విధంగా చంద్రబాబు నాయుడు గారు వ్యూహాత్మకంగానే ఇక్బాల్ గారిని ఎమ్మెల్సీ చేయాలని, పిఠాపురం నుండి మాజీ ఎమ్మెల్యే వర్మ గారిని ఎమ్మెల్సీలుగా కేటాయించాలని దాదాపు కొలుక్కొచ్చినట్టు తెలిసింది. అధికారికంగా ప్రకటన రావడం తరువే, కానీ అభ్యర్థులకి మాత్రం వీళ్ళే ఉంటారనేది మనకు అందుతున్న సమాచారం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.